పొటాటో ఫ్రెంచ్ fries ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు మనం ఆలుగడ్డల్ని ఇలా సన్నగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. వాటిని బాగా నీట్గా కడుక్కొని ఒక పదిహేను నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టిన వాటిని మనం ఆరబెట్టుకుందాం. పల్చటి క్లాత్ మీద ఆ స్లైస్లన్నీ కూడా బాగా డ్రై అయ్యేంత వరకు కూడా ఆరబెట్టుకుందాము. ఇప్పుడు బాండిల్లో ఆయిల్ వేసుకొని మనం ఆరబెట్టుకున్నటువంటి స్లైస్ని వేయించుకుందాం. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకుందాము. ఇదిగో ఈ విధంగా బంగారు రంగు వచ్చేటట్టుగా మనం వేయించుకుందామండి. ఈ కలర్లో వేగితేనే అవి చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారుగా, ఇదిగో ఈ విధంగా అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇవి కావాలంటే టమాటా సాస్లో కూడా ముంచి తింటే చాలా టేస్టీగా ఉంటుంది.